స్వాగతం అనేకమైనటువంటి అసత్యాలను ప్రొడ్యూస్ చేశారు వాటిని ప్రచారం చేశారు దేనికోసం ప్రచారం చేశారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బుర్రల్లితేనో జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తేనో ప్రజలు నమ్ముతారు ఓట్లు వేస్తారని ప్రచారం చేశారు సరే కారణాలు ఏమైనప్పటికీ కూడా ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది ఈ ఎనిమిది మాసాల్లో కూడా విమర్శలే అప్పుడే విమర్శలు చేశారు ఇప్పుడు అదే విమర్శలు వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చలేక ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని పూర్వ ప్రభుత్వాన్ని రోజు విమర్శించే కార్యక్రమే విధ్వంసం జరిగిపోయింది అంటాడు చంద్రబాబు నాయుడు గారు అన్ని వ్యవస్థల్ని జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం చేసేశాడు అంటాడు ఎందుకంటున్నాడు అని కొద్దిగా లోతుగా తెలివి గెలవాళ్ళు ఆలోచిస్తే ఆయన ఏమి చేయలేక ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయలేక ఎన్నికల్లో అధికారంలోకి రావడం కోసం స్టడీ లేకోకుండా నలభై సంవత్సరాల అనుభవం కలిగినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు స్టడీ లేకోకుండా ఆలోచన లేకోకుండా అధికారమే పరమావధి అని భావించి అనేకమైనటువంటి అసత్యాలను అభూత కల్పనలను వాగ్దానాలను అమలు కాని అసాధ్యమైనటువంటి వాగ్దానాలను చంద్రబాబు నాయుడు గారు పుంకాలు పుంఖాలుగా చెప్పేశాడు అధికారంలోకి వచ్చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు నేను మనవి చేస్తున్న ఎన్నికలకు ముందు కూడా ఏ రోజున కూడా తాను చేయలేనటువంటి అంశాలను చేసేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి కార్యక్రమమే చేయలేదు మీరు గుర్తుపెట్టుకోండి ఆయన ఏది చెప్పినా అది చేయగలుగుతామా లేదా అనే దాని మీద స్టడీ చేసి సత్య శోధన చేసి ఇది చేయగలుగుతామని నిర్ణయించుకున్న తర్వాత మాత్రమే దాన్ని చెప్పి అమలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని మనవి చేస్తున్నాను అందుకనే మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి నైంటీ నైన్ పర్సెంట్ వాగ్దానాలను నెరవేర్చుకొని మేము ఎన్నికల్లోకి వెళ్ళాం అఫ్ కోర్స్ ఓటి పాలయం అది వేరే అంశం కానీ చంద్రబాబు నాయుడు ఇచ్చిన వాగ్దానాలండి అమలు చేస్తున్నారా ఎందుకు వాయిదాలు వేస్తున్నారు ఎందుకు ఎగవేస్తున్నారు ఎన్నికలకు ముందు ఏం చెప్పారు మేనిఫెస్టో అన్నారు షూరిటీ అన్నారు గ్యారంటీ అన్నారు సూపర్ సిక్స్ అన్నారు ఇచ్చినటువంటి వాగ్దానం చేయి నెరవేర్చకపోతే ఏంటి అని అడిగితే చొక్కా పట్టుకోండి కాలర్ పట్టుకోండి అని అన్నారే చూస్తున్నారు కదా మీకు సోషల్ మీడియాలో మేము అన్నీ స్టడీ చేసే చేసాం కాలర్ పట్టుకోండి మాది అవసరం అయితే అన్నారు ఏం పట్టుకోవాలి వాళ్ళు చెప్పమని అడుగుతున్నా అది చెప్పిన పెద్ద మనిషిని వాళ్ళు ఏం పట్టుకోవాలి ఎనిమిది మాసాలైంది ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదు కుంటి కుంటిగా ఏదో అనే ప్రచారం చేస్తున్నారు ఇప్పుడు ఎవరు చొక్క పట్టుకోవాలి ఎవరి కాలను పట్టుకోవాలి ఎవరు మెడబట్టుకోవాలి చెప్పమని నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు వివరంగా సుదీర్ఘంగా మీరు చేసేటటువంటి తప్పుడు ప్రచారాలని మీరు బుకాయించే బుకాయింపులని వివరంగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సుదీర్ఘంగా చెబితే ఒక్క సమాధానం చెప్పడు ఊరిని చల్లరమరలుగా మాట్లాడే ప్రయత్నం ఆయన మంత్రులు నాయకులు కారు కోతలు గుయ్యటం పిచ్చి పిచ్చిగా మాట్లాడటం ఈ ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప వాస్తవాలకు వాస్తవాలు చెప్పేటటువంటి ప్రయత్నం చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడం వల్ల నేను మనవి చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత సుమారుగా జగన్మోహన్ రెడ్డి గారు పది నుంచి పదకొండు సార్లు మీడియా ముందుకొచ్చి మీడియా ముఖంగా ప్రజలకి తెలియచేసేటటువంటి విషయాలను తెలియచేశారు ప్రస్తుత ప్రభుత్వాన్ని సూటిగా కొన్ని ప్రశ్నలు కూడా అడిగారు ఒక్కరోజు ఒక్క ప్రయత్నం కూడా ఒక్క ప్రశ్నకు సమాధానం కూడా చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు లేదా కూటమి ప్రభుత్వం ఎంత అన్యాయం అండి ఏం చెప్తారండి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు అంటున్నారు చివరకు చూస్తే మళ్ళీ ఆయనే ఆరు లక్షల కోట్లైన బడ్జెట్లో పెట్టాడు చెప్పే ప్రచారం వేరు ప్రాక్టికాలిటీ వేరుగా కనిపిస్తున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి చాలా చిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మీడియాలో కూడా అడిగారు దానికి సమాధానమే చెప్పలేదు రాష్ట్ర ఆదాయం తగ్గిపోయింది ఇది ఫ్యాక్ట్ టోటల్గా రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం ఎనిమిది మాసాల్లో తగ్గిపోయింది తగ్గిపోతే జీఎస్టీపీ పెరిగిందని చూపిస్తాడు అదేంటో ఇది అశాస్త్రీయంగా జిఎస్డిపి పెరిగిందంట ప్రభుత్వ ఆదాయమో తఫామని తగ్గిపోయింది జిఎస్డిపినేమో పెరిగిందని చూపిస్తాడు ఎట్ట పెరిగిందో దీనికి సమాధానం దానికి సమాధానం చెప్పరు కారు కోతలు కూసి మైక్ ముందుకు వచ్చి కారు కోతలు కూసేటప్పుడు కార్యక్రమం రాసే పత్రికలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఈనాడు ఆంధ్రజ్యోతి అది ఇది ఏదో ఎల్లో మీడియా రాసేస్తున్నారు కదా అని మాట్లాడుతూ ఉన్నారు నేను అడుగుతా ఉన్నా బేసిక్గా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు అయ్యా కూటమి ప్రభుత్వ పెద్దలు మైక్ ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి సమాధానం చెప్పలేక కారు కూత కూస్తున్నటువంటి వ్యక్తులు నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నటువంటి మంత్రులు అడుగుతా ఉన్నా ఏమండి మా హయాంలో రెండు పాయింట్ డెబ్భై మూడు లక్షలు రెండు కోట్ల డెబ్భై మూడు లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమానికి బటన్ నొక్కి డైరెక్ట్గా వారి అకౌంట్లోకి వేశాం దెర్ ఇస్ నో ఫెల్ఫరేజ్ ఎక్కడా కూడా అవినీతి లేదు పైసా అడిగే ప్రశ్న లేదు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి వేశాం అయ్యా మీరు వచ్చారు కదా చిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఒకటి పాయింట్ నాలుగు ఐదు లక్షలు కోట్లు అప్పు చేశారు ఎవరు మన చంద్రబాబు నాయుడు గారు చేసి ఏం చేసావా బటన్ నొక్కావా బటన్ నొక్కి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసావా ఎన్నికలకు ముందు ఏం చెప్పాడు చూసారా సంపద సృష్టిస్తా బటన్ నొక్కడం ఏంటి ముసలమ్మ నొక్కింది బటన్కి ముందు పెడితే అన్నాడు నొక్కు ముసోడు కదా నువ్వు కూడా నొక్కు బటన్ నొక్కలేవు పోనీ నువ్వు ముసలోడు అయిపోయావు అనుకో మీ కుమారు చేత నొక్కిచ్చు అది నొక్కలేవు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు పేద ప్రజలకు బటన్ నొక్కిస్తే దాన్ని అవహేళన చేశావు ఇవాళ బటన్ నొక్కడానికి ఏమి నీ దగ్గర దమ్ము లేదు ఆర్థికంగా రాష్ట్రం దెబ్బతిని ఇది ఈ నొక్కలేపడైన కారణం ఎందుకో తెలుసా అంటే జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశాడు వ్యవస్థలను నాశనం చేశాడు ఇలాంటి కుంటి సాకులు పనికి మాలిన సాకులు చెప్పేటటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు తప్ప సూటిగా దేనికి సమాధానం చెప్పడే ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించాడు దీనికి ఇది సమాధానం ఇదిగో లెక్కలు ఇవి అదేమంటే నేను ఐటీలో దిట్ట నేను ఒక డెబ్బై మూడేళ్ళు దాటిన ఐటీలో నేను బాగా దిట్టా ఇట్టని మాటలన్నీ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు మొన్న ఇటీవలే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పాడు నీతి ఉపయోగ రిపోర్ట్ తీసుకున్నాడండి అండి చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలి నీతి ఉద్యోగ రిపోర్ట్ ప్రకారం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎవరు చంద్రబాబు నాయుడు గారు చేసింది అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి దాన్ని రెండింటినీ పోల్చి చూడవలసినటువంటి అవసరం ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఈ మూలధన వ్యయాన్ని ఎంత చేశారని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో మూలధన వ్యయంలో సోషల్ సర్వీసెస్ కింద సగటున రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ఖర్చు పెట్టారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదే అక్షర ఐదు వేల రెండు వందల డెబ్బై రెండు వందల ఇరవై నాలుగు కోట్లు ఖర్చు పెట్టాం మాది గొప్పం చెప్తాడు ఆయన ఆయన మాది గొప్పం చెప్తే టీవీలని టకటకటక చూపిస్తాయి ఆయనకు అనుకూలంగా ఉండడు పత్రికల్లో ఫ్రంట్ పేజ్ రాసి పారేస్తారు ఎంత అన్యాయంగా రాస్తారంటే లిక్కర్ స్కామ్లో మిథుండెడ్డి అంట మిథుడిని అరెస్ట్ చేయాలని అసలు మిథున్ రెడ్డికి ఏమి సంబంధం లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి ఏమైనా ఎక్సైజ్ మినిస్టర్ చేశాడా వాళ్ళ ఫాదర్ ఏమైనా ఎక్సైజ్ మినిస్టర్ చేశాడా ఆయన ఏమో వేరే శాఖ మిథున్ రెడ్డి ఏమో పార్లమెంట్ సభ్యుడు ఆయన మీద మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్ అని ఒక నాటకం నడిపి ఏదో ఒక విధంగా ఆయన్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి ఒక ప్రయత్నం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాటలు ఉంటాయి చూస్తాం కదా మనం నేను నిప్పు గాడిద గుడ్డు వంకాయ పులుసు నేను కంప్యూటర్లో గొప్పవాడిని కంప్యూటర్ కనిపెట్టింది నేనే చెప్పు దీనికి లెక్కల కంప్యూటర్లో చూసి అన్ని ఆధారాలతో చెప్పు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు సూటిగా కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెప్ నిన్న అడిగినటువంటి ప్రశ్నలకు ఆధారాలతో సమాధానం చెప్పగలిగినటువంటి దమ్ము మీకుంటే కమాన్ కమ్ టు ది ప్రెస్ ఊరికి పిచ్చివాగుడు వాడి చేత వీళ్ళ చేత వాగించడం కాదు లెక్కల ప్రకారం చెప్పేటటువంటి దమ్ము మీకు లేదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు